ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో వాయిస్ని ఇచ్చేటప్పుడు నార్మల్ మైక్ని యూస్ చేసి ఇప్పటి వరకు వాయిస్ని ఇచ్చాను. ఈ వీడియో నుంచి నేను గ్రీనారో జే థర్టీన్ మైక్ని ఉపయోగించి వాయిస్ని రికార్డ్ చేస్తున్నాను. ఇది మా వారు ఇచ్చారనమాట. నేను నా నెక్స్ట్ వీడియోలో ఇందులో ఏం పార్ట్స్ ఉన్నాయి, ఎలా యూస్ చేయాలి, ఛార్జింగ్ ఎలా చేయాలి, మాన్యువల్ డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ పూర్తిగా నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈరోజు ఈ వీడియోలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మీద మా అమ్మగారు చిన్నప్పుడు పాడినటువంటి ఒక పాటని మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దసరా నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి అలంకారాల్లో అమ్మవారు ఎంతో ప్రసన్నంగా దర్శనమిస్తున్నారు. ఇప్పుడు రాజరాజేశ్వరి అమ్మవారి మీద పాటని చూద్దాం. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, మము దయ చూడుమా, మము దయ చూడుమా, నిన్ను సేవింతుమో శివప్రియ భామిని. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జగములు కల్పించి కాపాడు తల్లి, జగములు కల్పించి కాపాడు తల్లి, నిగమ వినోదిని నిజ కల్పవల్లి, జనని భవాని నటరాజరాణి, జనని భవాని నటరాజరాణి, సతతము నిన్నే సేవింతుమమ్మా. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. సౌజన్యశీలా నీ విశ్వలీలా, బ్రహ్మాదులైనా కనలేరుగా. సౌజన్యశీలా నీ విశ్వలీలా, బ్రహ్మాదులైనా కనలేరుగా. నేనెంత దానా నీ మహిమ తెలియా, గిరిరాజతనయ కరుణింపవా. నేనెంత దానా నీ మహిమ తెలియా, గిరిరాజతనయ కరుణింపవా. జనని భవాని నటరాజరాణి, జనని భవాని నటరాజరాణి, సతతము నిన్నే సేవింతుమమ్మా. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. దయచూడుమా మము దయచూడుమా, నిన్ను సేవింతుమో శివప్రియ భామిని.
జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. ఓం జై శ్రీ మాత్రే నమః. ఫ్రెండ్స్, మా అమ్మగారు పూజ చేసేటప్పుడు అమ్మవారికి హారతి ఇచ్చే సమయంలో ఈ పాట పాడుతూ ఉండేవాళ్ళు. నేను ఈ రోజు మీతో ఈ సాంగ్ని షేర్ చేసుకున్నాను. మీ అందరికీ ఈ పాట నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.